Hi friends, welcome to my channel story book by Aradhya. చెలియ కోసం పార్ట్ twelve. నువ్వెక్కడైనా నోరు జారావని తెలిసిందో నా గురించి నీకు బాగా తెలుసు కదా అని రవితో చెప్పాడు మౌర్య. తెలుసు, ఇంత బాగా చెప్పాక కూడా వినకుండా ఉంటే ఎలా అన్నాడు రవి. తర్వాత శక్తి, కీర్తి ఇద్దరూ రావడంతో మౌర్య, రవి సైలెంట్గా ఉన్నారు. కాసేపటి తర్వాత శక్తిని తీసుకొని బయలుదేరాడు మౌర్య. మధ్యలో షాపింగ్కి వెళ్ళి శక్తికి కావాల్సినవి కొనుక్కోమని చెప్పాడు. ఇప్పుడెందుకు అని శక్తి అంటున్నా వినకుండా, రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళాలి, నీకు ఎలాంటివి కావాలో నాకు తెలియదు కదా, ప్లీజ్ కాదనకుండా తీసుకో అన్నాడు మౌర్య. ఇప్పటికి నువ్వు చాలా చేశావు మౌర్య, ఇప్పుడు అనవసరంగా ఈ ఖర్చు ఎందుకు అన్నది శక్తి. అది కాదు దేవి, ఇప్పుడు నువ్వు ఆఫీస్లో చూసావు కదా అందరూ ఎలా ఉన్నారో. మనం ఎక్కడ వర్క్ చేస్తున్నా ఎక్కడ ఉన్నా అలానే ఉండాలి, మనకి తప్పదు కదా అని. నువ్వు ఇంకేం మాట్లాడకు, అంతగా నువ్వు ఖర్చుల గురించి ఆలోచిస్తుంటే నీ ఫస్ట్ శాలరీ వచ్చాక ఇవ్వు అని కొన్ని డ్రెస్సులు తీసి ఇచ్చాడు మౌర్య. నాకేంటో తెలియదు, నువ్వు ట్రయల్ వేసుకొని నీకు నచ్చినవి తీసుకో, టైం ఎంతైనా పర్లేదు, నేను అక్కడ వెయిట్ చేస్తుంటాను అని దూరంగా ఉన్న సిట్టింగ్ సెక్షన్ వైపు చూపించి ట్రయల్ రూమ్కి శక్తిని పంపించాడు మౌర్య. ఏం చెప్పినా మౌర్య వినడు అని తనలో తాను అనుకొని తనకు కావాల్సినవి చూసుకొని ప్యాక్ చేయించుకుంది శక్తి. ఆ తర్వాత అదే షాపింగ్ మాల్లో భోజనం చేసేసి ఇంటికి బయలుదేరారు మౌర్య, శక్తి ఇద్దరు. ఇంతలో బైక్ స్టార్ట్ చేయబోతుండగా మౌర్య మొబైల్ రింగ్ అయ్యింది. చూస్తే తన తల్లి సునంద నుండి. అమ్మకి ఈ నెంబర్ తెలిసిపోయిందా అని అనుకుంటూ కాల్ అటెంప్ట్ చేశాడు మౌర్య. నాన్న ఎలా ఉన్నావు అంటూ అడిగింది సునంద. నేను బానే ఉన్నా, కానీ నీ వాయిస్ ఏంటి అంత డల్గా ఉంది అని అడిగాడు మౌర్య. ఏం లేదు, నేను బాగానే ఉన్నా, ఊరికే కాల్ చేశాను. నెంబర్ ఎలా తీసుకున్నానో అని అనుకుంటున్నావు కదా, ఏం చేస్తాం, కనీసం నువ్వెలా ఉన్నావో ఎక్కడున్నావో చెప్పవు. అట్లీస్ట్ నీ ఫోన్ నెంబర్ అయినా నా దగ్గర ఉంటే ఎప్పుడో ఒకసారి నీతో ఇలా మాట్లాడొచ్చు కదా అని ఆ రోజు హాస్పిటల్ రికార్డ్స్ నుంచి తీసుకున్నా, నీకు తెలియకుండా. తప్పదు ఇలా చేయాల్సి వచ్చింది అని పేలవంగా నవ్వింది సునంద. అమ్మ నువ్వు నిజంగా బాగున్నావా అని అడిగాడు మౌర్య తన తల్లి గొంతులో ఏదో బాధ కదలాడుతుంటే. అవతలి వైపు నుండి మాట్లాడేది సునంద అని తెలియగానే బైక్ దిగింది శక్తి. మౌర్య కూడా బైక్ దిగి పక్కనే నిలబడి మాట్లాడుతూ ఉన్నాడు. మౌర్య మాటలను బట్టి శక్తికి అర్థమవుతుంది సునంద ఏదో బాధపడుతుంది అని. బాగానే ఉన్నా, నాకేమైంది, కాలు బయట పెట్టకుండా ఇంట్లోనే ఉంటాను, కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, కాకపోతే నాకు నేను మాత్రమే ఉన్నాను ఇంత ఇంటిలో, అక్కడ నా బిడ్డ అని సునంద మాట పూర్తి కాకముందే, అమ్మా ప్లీజ్ ఈ విషయంలో మాత్రం నేనేం చేయలేను, నువ్వు బాధపడకు, త్వరలో నువ్వు సంతోషపడే మంచి రోజులు వస్తాయి అని మాత్రమే అన్నాడు మౌర్య. మంచి రోజులు అలాంటివి నా జీవితంలో ఇక మీదట చూస్తానని నాకు నమ్మకం లేదు మౌర్య. ఒక్కోసారి అసలు నేను ఎందుకు బ్రతికున్నానో అనిపిస్తుంది. తినే ప్లేట్ ముందుంటే నువ్వు అసలు తిన్నావా లేదా అని ఎన్నిసార్లు అనుకున్నాను. వంట చేస్తు ఇది నీకు నచ్చుతుంది కదా! ఇప్పుడు నీకు నేను వండి పెట్టలేను కదా అని అనుకున్నప్పుడు ఎంత బాధగా ఉంటుందో నీకు కూడా అర్థం కాదు. ఇటు మీ నాన్నకి అటు నీకు ఇద్దరికీ ఎవరికీ ఏం చెప్పుకోలేక మధ్యలో నేను నలిగిపోతున్నాను అని బాధగా చెప్పింది సునంద. అమ్మ నన్ను నమ్ము, నువ్వు సంతోషపడే రోజులు దగ్గరలో ఉన్నాయి. కాస్త ఓపిక పట్టు. కానీ అంతవరకు నువ్వు ఇలా డల్గా ఉంటే నన్ను వీక్ అయ్యేలా మాత్రం చేయకు. నువ్వే నా బలం, నువ్వే నా బలహీనత, అర్థం చేసుకో అని సౌమ్యంగా చెప్పాడు మౌర్య. సరే, ఇలా ఫోన్ చేస్తే కనీసం మాట్లాడనైనా మాట్లాడావు, అదే నాకు చాలు. చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడైనా ఈ అమ్మ ఫోన్ చేస్తే నాతో మాట్లాడరా అని అడిగింది సునంద. సునంద మాటలకి కంట్లో నీళ్లు తిరిగాయి మౌర్యకి. నాతో నువ్వు ఇలా మాట్లాడుతున్నావని నాన్నకు తెలిస్తే నీకు ఇబ్బంది అవుతుంది. ఈ ఒక్క విషయం గురించి ఆలోచించు అన్నాడు మౌర్య. నాకేం ఇబ్బంది లేదు. నేను మీ నాన్నకి నీకు మీ నాన్నకి మధ్య నేను ఎలాంటి ఇబ్బంది కలగనివ్వను, సరేనా? ఇంతకీ దేవి ఎలా ఉంది? దేవి ఆరోగ్యం బాగుందా అని అడిగింది సునంద. దేవి బాగుందమ్మా, నిన్ననే చెకప్కి కూడా తీసుకెళ్ళాను. She is fine, కంగారు పడాల్సిన విషయం లేదు అని టకటకా చెప్పేశాడు మౌర్య. తన గురించే సునంద అడుగుతుందని అర్థమైపోయింది శక్తికి. సరే, ఏవేవో పనుల మధ్య దేవిని చూసుకోవడం మాత్రం మర్చిపోవద్దు నాన్న. దేవిని జాగ్రత్తగా చూసుకో. ఉంటాను మరి, బయట ఉన్నట్టున్నావు కదా అన్నది సునంద. సరే అమ్మా అంటూ కాల్ కట్ చేశాడు మౌర్య. మౌర్యతో మాట్లాడాలంటే కాస్త ఇబ్బందిగా అనిపించింది శక్తికి. మౌర్య సమస్య ఏంటి అని నాకు తెలియదు, కానీ ఇంతమందికి హెల్ప్ చేస్తున్న మౌర్యకి మాత్రం నేనేమీ చేయలేకపోతున్నాను. వీలైతే తన సమస్య ఏంటో కనుక్కొని నేనేమైనా హెల్ప్ చేయగలనేమో చూడాలి. సునంద ఆంటీ సంతోషంగా ఉండాలి అని తనలో తాను అనుకుంది శక్తి. డ్రైవ్ చేస్తున్నా కూడా సునంద ఆలోచనలో మునిగిపోయాడు మౌర్య. మౌర్య పొద్దున్నున్నంత హుషారుగా లేకపోతే ఏదో తెలియని బాధ కలుగుతుంది శక్తికి. అతనిలా డల్గా ఉంటే శక్తికి గజిబిజిగా ఉంది. మరోవైపు సాకేత్ ఇంకా ఇంటికి రాలేదని కంగారుగా హాల్లోనే అటు ఇటు తిరుగుతూ ఉంది రాజ్యం. రాధ కూడా సాకేత్ మొబైల్కి చాలాసార్లు కాల్ చేసింది. మొదట రింగ్ అయినా లిఫ్ట్ చేయలేదు సాకేత్. ఆ తర్వాత అది స్విచ్ ఆఫ్ అయిపోయింది. సాకేత్ ఎక్కడికి వెళ్ళాడో అర్థం కాలేదు. పొద్దుననగా వెళ్ళాడు, సాయంత్రం కావస్తుంది. ఇంతసేపైనా ఇంటికి రాకుండా ఏం చేస్తున్నాడు? పైగా ఫోన్ కూడా పనిచేయడం లేదు. ఇలానే వదిలేస్తే సరికాదు. ఈసారి వాడు బాధపడ్డా కూడా పట్టించుకోకూడదు. ఇంట్లో వాడి కోసం ఎదురు చూస్తుంటారు అన్న ధ్యాస కూడా లేదు. ఖచ్చితంగా ఆ శక్తి విషయంగానే వెళ్ళుంటాడు. ఇలానే చూస్తూ ఉంటే రాధ మనసు బాధపడుతుంది. అన్ని రకాలుగా ఆలోచిస్తూ గుమ్మం వైపు చూస్తుంది రాజ్యం. పైనుండి చూస్తున్న రాధ, పిచ్చత్తయ్య, ఇక్కడ నువ్వు అనుకున్నది ఏమీ జరిగేలా లేదు. ఏం జరుగుతుందో నీకు ఇంకా అర్థం కావటం లేదు. బావ మనసు మారదు అని నాకు కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అని తనలో తాను అనుకుంది రాధ. ఇలా అనుకుంటూ ఉండగానే రాధ కళ్ళలో నుంచి కన్నీళ్లు అడ్డుకట్ట లేకుండా స్వేచ్ఛగా వచ్చేశాయి.
ఇక ఇంటికి వెళ్ళగానే సైలెంట్గా తన రూమ్లోకి వెళ్ళాడు మౌర్య. కనీసం చిన్ని ఏం చేస్తుందోనని కూడా చూడకుండానే. శక్తి ఒకసారి వెళ్తున్న మౌర్య వైపు చూసింది. ఐదు నిమిషాల్లో ఫ్రెష్ అయి కిచెన్లోకి వెళ్ళింది. శక్తిని చూసిన రంగి ఏమన్నా కావాలంటే నాకు చెప్పమ్మా తెచ్చి పెడతాను అని అంది. చిన్ని భోజనం చేసిందా అంటూ అడిగింది శక్తి. చేసిందమ్మా, రోజులానే కాసేపటికి భోజనం చేసి నిద్రపోయిందమ్మా అంది రంగి. సరే నువ్వు వెళ్ళులే రంగి, నేను వచ్చేసా కదా, అసలే మీ అమ్మాయి కూడా నిన్నే హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యింది అంది శక్తి. సరే అమ్మా, వంట కూడా పూర్తయింది, రేపు పొద్దున్నే వస్తాను. నేను రావడానికి ఓ పది నిమిషాలు లేట్ అయినా నువ్వే పని పెట్టుకోకు, నేను వచ్చి చేసుకుంటా. మౌర్య బాబుకి తెలిస్తే కోప్పడతాడు, బాబు ఇంతకు ముందే చెప్పాడు నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలని అన్నది రంగి. నేనేం చేయనులే, నువ్వేం కంగారు పడకుండా వెళ్ళిరా అని రంగి చేతిలో ఫ్రూట్స్ కవర్ పెట్టింది శక్తి, నీ కూతురి కోసం అంటూ. రంగి చిన్నగా నవ్వి వెళ్ళిపోయింది. శక్తి ఓసారి చిన్నిని చూసి తను నిద్రపోతూ ఉండటంతో మళ్ళీ కిచెన్లోకి వెళ్ళింది. వేడివేడిగా స్ట్రాంగ్ టీ పెట్టుకొని మౌర్య రూమ్ డోర్ తట్టింది శక్తి. అయినా కూడా ఎటువంటి రియాక్షన్ మౌర్య వైపు నుండి రాకపోతే మౌర్య అంటూ పిలిచింది. కనీసం శక్తి పిలిస్తే కూడా పలకలేదు మౌర్య. ఒకవేళ వాష్రూమ్లో ఉన్నాడేమో అని అనుకుని టీ ఫ్లాస్క్ హాల్లో పెట్టి సోఫాలో కూర్చుంది శక్తి. పది నిమిషాలు గడిచినా మౌర్య బయటికి రాకపోతే ఏం చేస్తున్నాడు లోపలే అని అనుకుంటూ మరోసారి రూమ్ డోర్ తట్టింది. అయినా కూడా ఎటువంటి రెస్పాన్స్ రాకపోతే ధైర్యం చేసి రూమ్లోకి అడుగు పెట్టబోయింది శక్తి. అంతలోనే వాష్రూమ్ నుండి బయటకొస్తూ డోర్ వైపు చూసిన మౌర్య ఏమన్నా కావాలా దేవి అంటూ కంగారుగా డోర్ దగ్గరికి పరిగెత్తునట్టుగా వచ్చాడు. అలా రావడంతో ఆల్మోస్ట్ శక్తికి చాలా దగ్గరగా వచ్చాడు మౌర్య. సడన్గా అలా మౌర్య తనకి చాలా దగ్గరగా రావడంతో శక్తికి గుండె చాలా ఫాస్ట్గా కొట్టుకుంది. అది అది టీ అని ఇంకేం చెప్పలేక గొంతు తడి ఆరుతున్నట్టు అనిపిస్తే వెనక్కి జరిగింది శక్తి. శక్తి ఎక్కడ తన రూమ్లో ఏమన్నా చూసిందేమో అన్న డౌట్తో చుట్టూ చూశాడు మౌర్య. కానీ శక్తి అసలు పూర్తిగా రూమ్లోకి రాకముందే మౌర్య హడావిడిగా శక్తి దగ్గరకొచ్చాడు. మౌర్య తన రూమ్లో శక్తి ఏం చూడకూడదు అని టెన్షన్లో ఉన్నాడు. కానీ శక్తి మాత్రం అతని దగ్గరితనాన్ని ఫీల్ అవుతూ టెన్షన్ పడింది. మౌర్య అదేం పట్టించుకునే పరిస్థితిలో లేడు. ఒంటి మీద టవల్తో మాత్రమే ఉన్న మౌర్యని చూసి ఇంకేం మాట్లాడకుండా హాల్లోకి వెళ్ళింది శక్తి. ఏంటి అడుగుతుంటే ఏం చెప్పకుండా వెళ్ళింది అని ఓ క్షణం అనుకుని వెనక్కి తిరిగాడు మౌర్య. ఎదురుగా అద్దంలో తనని తాను చూసుకొని షిట్, ఎక్కడ తన రూమ్లోకి వస్తుందా అన్న కంగారుతో టవల్తోనే తన ముందుకు వెళ్ళాను. ఛ, ఈ అవతారంలో చూసి ఏమనుకుంటుందో ఏమో అని తనను తాను తిట్టుకొని డ్రెస్ వేసుకొని హాల్లోకి వచ్చాడు మౌర్య.
మౌర్య రాగానే తల ఎత్తకుండానే టీ ఇవ్వడానికి పైకి లేచింది శక్తి. మౌనంగా టీ ఇచ్చి చేతులు నలుపుకుంటూ నిలబడింది శక్తి. ఏదైనా మాట్లాడాలా అని అడిగాడు మౌర్య శక్తిని చూస్తూ. హా అవును, కాకపోతే ఎలా అడగాలో తెలియటం లేదు, అసలు అడగొచ్చో లేదో కూడా అంటూ మెల్లగా చెప్పింది శక్తి. విషయం ఏంటి సూటిగా చెప్పు అన్నాడు మౌర్య. అది అది నువ్వు మీ ఇంటి నుండి ఎందుకు దూరంగా ఉన్నావు? ఆంటీ ఎందుకు బాధపడుతుంది? మీ నాన్నగారితో నీకేంటి సమస్య అని అడిగింది శక్తి. మౌర్య ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటే, అంటే ఇది నాకు అప్పచెప్ నాకు చెప్పాల్సిన పని లేదు, ఇది పూర్తిగా నీ పర్సనల్ విషయం. కాకపోతే అటు ఆంటీ ఇటు నువ్వు ఇద్దరూ బాధపడుతున్నారు కదా, నేను చూడలేకపోతున్నాను అందుకే అంటూ ఆగిపోయింది శక్తి. మా నాన్న నన్ను అడగకుండానే ఆయన చెల్లి అంటే అంటే మా మేనత్త రాగిణి కూతురు చిత్రతో నా పెళ్ళి ఫిక్స్ చేశారు. చదువు పూర్తి చేసుకొని ఇంటికి రాగానే సర్ప్రైజ్ అని చెప్పారు. అప్పుడు నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. అంటే ఎవరైనా పెళ్ళి అంటే కాస్తైనా ముందు చెప్తారు కదా, సడన్గా నేను ఆ పరిస్థితిని యాక్సెప్ట్ చేయలేకపోయాను అని చెప్పాడు మౌర్య. అంటే మీ అత్త కూతురిని పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టం లేదా మౌర్య అని అడిగింది శక్తి. అది ఓ కారణమే, చిన్నప్పటి నుండి తనని చూశాను, తననెప్పుడు నేను అలా చూడలేదు, వరుసకి మరదలే అయినా కూడా. అయినా పెళ్ళంటే ఎలా ఉండాలి, కనీసం పెళ్లి చూపులైనా అయి ఉండాలి. మన మనసు మెదడు పెళ్ళికి సిద్ధం కావాలి. అలా కాకుండా ఉన్నట్టుండి ఈరోజే నీ పెళ్ళి అని సడన్గా ఒక మనిషికి తెలిస్తే ఎలా ఉంటుంది? నువ్వే ఆలోచించు దేవి. ఫర్ ఎగ్జాంపుల్ నిన్నే తీసుకుందాం. నువ్వు నీ లైఫ్ గురించి ఏదేదో అనుకుంటావు. నీ లైఫ్లో ఇది ఇలా ఉండాలి, పలానా వరకు చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి, పెళ్లి చేసుకుంటే ఇలాంటి వాడు రావాలి, నా లైఫ్ ఇలా ఉండాలి అని కొన్నైనా నువ్వు అనుకుంటావా లేదా? బహుశా నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా కాకపోయినా కాస్త అటు ఇటుగా ఉన్నా ఈ ఒక్కటి మాత్రం ముందే ఎంతో కొంతైనా అనుకుంటాం కదా అని అడిగాడు మౌర్య. హా అనుకుంటాం అంది శక్తి. కానీ ఆల్ ఆఫ్ సడన్గా నీ లైఫ్ చేంజ్ చేసే సిచ్యువేషన్ అసలు నీ ప్రమేయం లేకుండానే, అసలు నీకేం తెలియకుండానే జరిగితే ఎలా ఉంటుంది? మనం ఆ పరిస్థితిని ఎలా హ్యాండిల్ చేయగలం? అసలు ఆ పరిస్థితిని తట్టుకోగలమా అని అడిగాడు మౌర్య. మౌర్య మాటలతో శక్తి ఒక్కసారిగా తన లైఫ్లో కొన్ని రోజుల వెనక్కి వెళ్ళింది. సాకేత్తో పెళ్లి ఫిక్స్ అవ్వడం, అనుకోకుండా తన ప్రెగ్నెన్సీ విషయం, మాటలతో ప్రాణం తీసే అతని ఫోన్ కాల్స్ అక్కడి నుంచి రావడం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి గుర్తుకొచ్చాయి. ఒక్కసారిగా తన తండ్రి గుర్తుకు రాగానే ఏడుపొచ్చేసింది శక్తికి. శక్తి ఇంకొక నిమిషం కూడా అక్కడ ఉండలేకపోయింది. మౌర్య ఇంకా ఏదో చెప్తూ ఉండగానే అక్కడి నుంచి లేచి చిన్ని రూమ్లోకి వెళ్ళిపోయింది శక్తి. ఏమైంది దేవి అని మౌర్య పిలుస్తున్నా వినకుండా వెళ్ళింది. చిన్ని రూమ్లోకి వెళ్ళగానే ఏడ్చేసింది శక్తి. నిజమే, ఎవరికైనా లైఫ్లో ఆల్ ఆఫ్ సడన్గా ఏదైనా జరిగితే అది యాక్సెప్ట్ చేసే పరిస్థితుల్లో మనం ఉండలేం. అప్పుడు ఇలానే ఉంటుంది. అసలు తన తండ్రి ఎలా ఉన్నాడో అని అనుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంది శక్తి. శక్తి అలా వెళ్ళడంతో ఆ రూమ్ వైపే చూస్తూ ఉండిపోయాడు మౌర్య.
ఇక మరోవైపు రాత్రి పదకొండు గంటలవుతుండగా ఇంటికి వెళ్ళాడు సాకేత్. పొద్దున్నుంచి అతని కోసం ఎదురు చూస్తున్న రాజ్యం సాకేత్ని చూడగానే గబగబా గుమ్మం దగ్గరికి వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళావురా? ఇంతవరకు ఇంటికి రాకపోతే నేనేమనుకోవాలి? నీ ఫోన్ కూడా పనిచేయడం లేదు. అయినా అలా రాధని నడి రోడ్డు మీద వదిలేసి వెళ్తావా? ఇదేమైనా పద్ధతిగా ఉందా? మనల్ని నమ్మి మీ మామయ్య తన ఇంటి ఆడపిల్లని మన ఇంటికి పంపించాడు. కనీసం క్షేమంగా తనని ఇంటికి తీసుకురావాలని కూడా నీకు అనిపించలేదా అంటూ బాధపడింది రాజ్యం. రాజ్యం మాటలకి మెలకువ వచ్చింది రాధకి. అలానే రూమ్లో నుండి మోహన్ కూడా బయటకొచ్చాడు. సాకేత్ అవతారం చూడగానే ఏమైందిరా అలా ఉన్నావు? అయినా ఇప్పటి వరకు ఏమైపోయావు? మమ్మల్ని కూడా పట్టించుకోనంత బిజీ ఏంటి అంటూ వరుసగా ప్రశ్నలు అడిగాడు మోహన్. సాకేత్ ఏం మాట్లాడకుండా దిగులుగా సోఫాలో కూర్చున్నాడు. ఎప్పుడూ షర్ట్ కూడా నలగకుండా మొహంపై చిరునవ్వు చెక్కు చెదరకుండా ప్రశాంతంగా కనిపించే సాకేత్ ఈరోజు ఏదోలా ఉన్నాడు అని అతన్ని చూస్తేనే అర్థమవుతుంది. ఎంతగా అలసిపోయాడో అన్నట్టు అనిపించింది రాజ్యం మోహన్లకి. అలా సాకేత్ని చూడగానే రాజ్యం మనసు బాధగా మూలిగింది. రాజ్యం లాలనగా సాకేత్ పక్కన కూర్చొని ఏమైంది నాన్న, ఎందుకలా ఉన్నావు అంటూ అడిగింది. రాజ్యం ఒడిలో తల పెట్టుకుని పడుకున్నాడే గాని ఒక్క మాట కూడా మాట్లాడలేదు సాకేత్. ఏమైంది నాన్న అంటూ మరోసారి అడిగింది రాజ్యం. రాజ్యం ప్రశ్నకి బదులుగా సాకేత్ కళ్ళు వర్షించాయి. ఎప్పుడు కొడుకు కంట్లో కన్నీళ్లు చూడని రాజ్యం అలా చూడగానే భయపడిపోయింది. ఏదో జరగరానిది జరిగింది, అందుకే తను ఇలా ఉన్నాడు అని మోహన్ కూడా కంగారు పడుతూ ఏదైనా సమస్య అని ఆలోచనలో పడ్డాడు. శక్తి చనిపోయిందమ్మా అని ఒక్కో మాట కష్టంగా పలికాడు సాకేత్. ఆ మాట వినగానే రాజ్యం, మోహన్తో పాటు రాధ కూడా షాక్ అయ్యింది. ఏమైందిరా ఇలా సడన్గా చనిపోయింది అంటున్నావు, సూసైడా అని అడిగాడు మోహన్. మోహన్ నోటి నుండి సూసైడ్ అని వినగానే శక్తి అలాంటిది కాదు నాన్న, సమస్యలకు భయపడి పిరికిదానిలా సూసైడ్ చేసుకునేంత పిచ్చిది కాదు అని ఆవేశంగా చెప్పాడు సాకేత్. సాకేత్ అప్పటి వరకు బాధగా ఉంటే మోహన్ మాటల వల్ల సాకేత్ ఆవేశపడుతున్నాడు అని ఇప్పుడు సాకేత్తో శక్తి గురించి ఏం నెగిటివ్గా అనకూడదు. రాధతో సాకేత్ జీవితం ముడిపడాలని అనుకున్నాం, దానికి సాకేత్ ఒప్పుకోవడం లేదు. ఇప్పుడు శక్తి మరణం మరణంతో ఆ అడ్డు కూడా తొలగిపోయింది. ఇక మీదట మెల్లగా సాకేత్ మనసు మార్చుకోవాలి, ఇదే మంచి అవకాశం అని తనలో తాను అనుకొని, అబ్బా అసలే వీడు బాధలో ఉన్నాడు, మీరు అనవసరంగా మాట్లాడి ఇబ్బంది పెట్టకండి అని తన భర్తను అంటూ కాస్త సైలెంట్గా ఉండండి, నేను చూసుకుంటా అని సైగ చేసి చెప్పింది రాజ్యం సాకేత్ తల మీద సవరిస్తూ.
చూడు నాన్న, అసలు నాన్న మాటల్ని పట్టించుకోకు. అసలే ఆడపిల్ల, పైగా పెళ్లికి ముందే ప్రెగ్నెన్సీ వచ్చింది. చుట్టూ నలుగురు నాలుగు రకాలుగా అంటారు. తన మెంటల్లీ ఎంత స్ట్రాంగ్గా ఉన్నప్పటికీ ఒక్కోసారి మన మనసు బలహీనపడుతుంది. ఆ క్షణంలో ఏదైనా జరగచ్చు. ఎంత గట్టిగా ఉన్నవారు కూడా క్షణకాలం ఆలోచించక అటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. బహుశా మీ నాన్న కూడా అలానే అనుకుని మాట్లాడారు. ఆ విషయం పక్కన పెడితే శక్తి ఎలా చనిపోయింది అని అడిగింది రాజ్యం. యాక్సిడెంట్ జరిగింది మామ్, జాబ్ కోసం వెళ్తుంటే దారిలోనే చనిపోయింది. వారం వరకు విషయం తెలియలేదు. పాపం అంకుల్ హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్తాడు సాకేత్. అయ్యో అలా జరిగిందా? మనం ఏం చేస్తాం, జరిగిన దాన్ని మార్చలేం. ఆ అమ్మాయికి అంతవరకే రాసి పెట్టుంది. దీన్ని మనం యాక్సెప్ట్ చేయాలి అని సాకేత్ బుగ్గ మీద కన్నీళ్లు తుడిచి, ముందు నువ్వు ఫ్రెష్ అయ్యిరా, చూస్తుంటే మార్నింగ్ నుండి ఏమీ తిన్నట్టు కూడా లేవు, బాగా అలసిపోయావు అని లాలనగా చెప్పింది రాజ్యం. ఐదు నిమిషాల తర్వాత కూడా సాకేత్ అలానే ఉంటే, చనిపోయింది మన ఇంట్లో వాళ్ళు కాదు సాకేత్, వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంది రాజ్యం కాస్త విసుగ్గా. కానీ సాకేత్ తల్లి మాటలేవి వినిపించుకునే పరిస్థితిలో లేడు. అలానే స్ట్రేట్గా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.